నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు VVR. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం తీసుకుంటున్న పలు నిర్ణయాలు విమర్శల పాలవుతున్నాయి. కొన్ని నిర్ణయాలైతే జాతీయ స్థాయిలో కూడా చర్చనీయాంశంగా మారుతున్నాయి. తాజాగా దేశంలో నెలకొన్న విమానయాన రంగ సమస్యలు ఇవి కూడా తెలుగుదేశం పార్టీకి చాలా తీవ్రమైన చెడ్డ పేరును తీసుకొచ్చాయి. నిజానికి ఈ నెల ఎనిమిదో తేదీన ప్రారంభమైన ఈ విమానయానంలోని సమస్య కారణంగా లక్షలాది మంది ప్రయాణికులు చాలా చాలా ఇబ్బంది పడ్డారు, ఇంకా పడుతూనే ఉన్నారు. అయితే ఈ సమస్యకు కారణం ఈ డీజీసీఏ అయినప్పటికీ కూడా ఈ పౌర విమానయాన రంగానికి మంత్రిగా ఉన్న ఈ రామ్మోహన్ నాయుడు గారు మాత్రం పలు విమర్శలు ఎదుర్కొంటున్నారు. నిజానికి ఈ సమస్యకు ఏదైనా విమర్శలు ఎదుర్కోవాలి అంటే ప్రధానంగా భారతీయ జనతా పార్టీ మో చంద్ర అలాగే మోడీ గారు ఎదుర్కోవాలి. కానీ ఆశ్చర్యకరంగా అసలు ఈ సమస్య అంతటికీ బాధ్యుడు రామ్మోహన్ నాయుడే అని జాతీయ పత్రికలన్నీ ఏకమయ్యి ఆయన మీద దాడి చేస్తున్నాయి. ఈ దాడి జరుగుతున్న నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా చెప్పుకుంటున్న దీపక్ రెడ్డి అనే వ్యక్తి రిపబ్లిక్ టీవీలో కూర్చొని ఆయన అత్యుత్సాహంతో లోకేష్, మా యువనాయకుడు లోకేష్ ఈ సమస్య పరిష్కారానికి వారంలో కూర్చున్నారు, సమస్య పరిష్కారం కోసం శ్రమిస్తున్నారు అని చెప్పడం కూడా జాతీయ స్థాయిలో విమర్శలు రావటమే కాదు, తెలుగుదేశం పార్టీ అలాగే లోకేష్ కూడా నవ్వుల పాలయ్యారు. తాజాగా ఈ రోజున ఈ రిపబ్లిక్ రిపబ్లికన్ రిపబ్లిక్ టీవీ డిబేట్ జరుగుతున్న సమయంలో మరొక విమర్శకు తెలుగుదేశం పార్టీ తావిచ్చింది. ఈ డిబేట్కు యథావిధిగానే అర్నాబ్ గోస్వామి తెలుగుదేశం పార్టీ ప్రతినిధులను కూడా పిలిచారు. అయితే ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీ నుంచి అర్నాబ్ గోస్వామికి ఒక సందేశం అందింది. అదేమిటంటే, కొన్ని సమస్యల కారణంగా అంటే మీతో కొన్ని సమస్యల కారణంగా మేము మీ డిబేట్ను బ్యాన్ చేస్తున్నాం, బహిష్కరించడం బహిష్కరించడం కూడా కాదు, బ్యాన్ చేస్తున్నాం అని చెప్పి తెలుగుదేశం పార్టీ నుంచి వర్తమానం అందింది. నిజానికి ఏదైనా ఛానల్లో మాట్లాడటం ఇష్టం లేకపోతే మేము మాట్లాడడం రామని చెప్పి చెప్పొచ్చు, లేకపోతే మీ మీ ఛానల్ని మేము బహిష్కరిస్తున్నామని చెప్పి అంటారు. అయితే ఆశ్చర్యకరంగా తెలుగుదేశం పార్టీ అధినేత ఆదేశాల మేరకు ఈ రిపబ్లిక్ టీవీని, దేశంలో అత్యంత ప్రజాదరణ కలిగిన ఆంగ్ల మీడియా ఇది, ఆ టీవీని మేము బ్యాన్ చేస్తున్నామని చెప్పి తెలుగుదేశం పార్టీ చెప్పి మరోసారి అపహాస్యం పాలయ్యింది. ఇదే విషయాన్ని అర్నాబ్ గోస్వామి నేడు తన కార్యక్రమంలో ప్రధానంగా ప్రస్తావించి ఏం చెప్పారో చూడండి.
Ladies and gentlemen, the empty chair on my Ladies and gentlemen, the empty chair on my program represents the T D P, which has announced officially that it is banning the Republic Media Network because the Republic Media Network is asking wrong questions and blaming the Civil Aviation Minister. Who else should I blame, Sohail? Should I?
విన్నారు కదా, రిపబ్లిక్ టీవీ తప్పుడు ప్రశ్నలు అడిగి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని చెప్పి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు వాపోతున్నారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ కోసం కేటాయించిన ఆ చైర్ను అర్నాబ్ గోస్వామి ఖాళీగానే ఉంచటం. ఆయన ఆ చైర్ను కూడా చూపిస్తూ, మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరు సహించలేకపోతున్నారా, మీరు ఇంకొక ఏమంటారంటే మాకు సమస్యలు ఉన్నాయి అని చెప్పి టీడీపీ అంటుంది. అసలు అది ఈ ఆ సమస్యలు ఏంటని చెప్పి ఈ ప్యానెల్లో పాల్గొన్న ఒక వ్యక్తి కూడా ప్రశ్నించడం విశేషం. ప్రశ్నలు అడిగితే మాకు సమస్యలు వస్తున్నాయని మీరు అంటున్నారు, ఇదే నిజమైతే మీకు దేశవ్యాప్తంగా కూడా సమస్యలు వస్తాయి, జాగ్రత్త అని చెప్పి కూడా అర్నాబ్ గోస్వామి హెచ్చరించడం విశేషం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి వారికి అనుకూలంగా, వారికి అనుబంధంగా ఉన్న ఛానల్స్లో కూర్చొని నిరాటంకంగా తాము ఏమి చెప్పాలనుకుంటున్నారో, తాము ఎవరి మీద ఎటువంటి వ్యాఖ్యలు చేయాలనుకుంటున్నారో, ఎవరిని దుమ్మెత్తిపోయాలనుకుంటున్నారో అవి చేస్తూ వాళ్ళు ఇప్పటిదాకా కాలం గడుపుతూ వచ్చారు. అయితే జాతీయ స్థాయి మీడియాలోకి వెళ్ళేటప్పటికీ అక్కడ పరిస్థితి అంతా పూర్తిగా రివర్స్ అయ్యింది. చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి మీడియా మేనేజ్మెంట్లో నిష్ణాతుడు. గతంలో ఆయన జాతీయ మీడియాను కూడా కంట్రోల్ చేశారు. అంటే ఒక తుఫాను వస్తే ఆయన ఎలా కంట్రోల్ చేస్తారో వార్ రూమ్లో కూర్చొని, అలాగే జాతీయ మీడియాను కూడా కంట్రోల్ చేయగల సామర్థ్యం ఉన్న వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు రిపబ్లిక్ టీవీ లాంటి ఒక అతిపెద్ద టీవీ నెట్వర్క్ను బ్యాన్ చేశానని చెప్పి చెబుతున్నాడు అంటే ఎక్కడో ఏదో చాలా తేడాగా ఉందని అనిపిస్తోంది. ఎందుకంటే ఈ రిపబ్లిక్ టీవీ అనేది నిజానికి సహజంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉండ ఉండే టీవీనే. ఎక్కడ మోడీ గారి మీద మచ్చపడకుండా, మోడీ గారి విమర్శలు రాకుండా వాళ్ళు తమ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఈ విమానయాన రంగంలో ఏర్పడిన సంక్షోభం విషయానికి వచ్చేటప్పటికీ ఈ రోజున ఈ అర్నాబ్ గోస్వామి కూడా ప్రభుత్వాన్ని ఆయన తప్పుపడుతూ దానికి ప్రధానంగా కారణం రామ్మోహన్ నాయుడే అని పదే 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 చెబుతుండటంతో తెలుగుదేశం పార్టీకి చాలా ఎంబ్రాసింగ్గా ఆ సిచ్యువేషన్ మారటంతో చంద్రబాబు నాయుడు గారు కూడా దీని గురించి దృష్టి సారించారని చెప్పి తెలిసింది. అసలు మనం ఇటువంటి ఛానల్కి వెళ్లకుండా ఉంటే అసలు గొడవే ఉండదు కదా అని చెప్పి ఆయన ఈ దీనికి సంబంధించి మేము పూర్తిగా మీ టీవీని బ్యాన్ చేస్తున్నామని చెప్పి చెప్పినట్లుగా అర్నాబ్ గోస్వామి చెబుతున్నారు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కొంతమంది తాను ఎంపిక చేసుకున్న విలేకరులతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఆచితూచి మాట్లాడారు. అది కూడా ముందుగా తయారు చేసుకున్న స్టేట్మెంట్ని చదివి కాస్త తెలుగులోను కాస్త ఇంగ్లీష్లోను చదివి ఏదో మమ అనిపించారు. ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి ఈ వ్యవహారంలో చేతులు కాలాయి, తెలుగుదేశం పార్టీ ప్రతిష్ట దేశవ్యాప్తంగా దెబ్బతింది. దాంతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇటువంటి దాన్ని ఇంకేం చెప్పాలంటే ఈ అవగాహన లేకుండా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు మాట్లాడతారేమోనన్న భయంతో ఆయనను ఆయన రిపబ్లిక్ పార్టీని బ్యాన్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీకి చెందిన అధికార ప్రతినిధులు, ఒక విషయం మనం గమనించాలి ఇక్కడ, అతి ప్రతినిధులు ఈ జాతీయ మీడియాలో అది బట్లర్ ఇంగ్లీష్ మాట్లాడుతూ తామేదో చెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తూ అనేక సందర్భాల్లో అపహాస్యం పాలయ్యారు. దీనికి వచ్చేటప్పటికి పట్టాభిరామ్ పట్టాభి అనే ఒక అధికార ప్రతినిధి కూడా no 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 Arnab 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 అంటే అర్నాబ్ అతని మీద విసుక్కున్నాడు. ఏంటి నో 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 అంటావేంటి, అర్నాబ్ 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 అంటే సమాధానం చెప్పకుండా, సమాధానం చెప్పకపోతే కూర్చో అని చెప్పి ఆయన విసుక్కున్నారు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే జాతీయ స్థాయిలో మీడియాను కంట్రోల్ చేయటం అనేది కొద్దిగా కష్టతరంగా మారుతోంది చంద్రబాబు నాయుడికి. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే అధికార ప్రతినిధుల అవగాహన లోపం, వారి అపరిపక్వత, వారికి సరైన ఆంగ్లంలో పరిజ్ఞానం లేకపోవటం, సబ్జెక్టును సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోవటం, ఇటువంటి కారణాలతో వారు తెలుగుదేశం పార్టీకి ఒక రకం చెప్పాలంటే అపఖ్యాతి తెస్తున్నారని చెప్పే మనం అనుకోవాలి. ఇవన్నీ గమనించే బహుశా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున రిపబ్లిక్ టీవీని బ్యాన్ చేశారు. భవిష్యత్తులో మిగతా టీవీలు కూడా మీరు వెళ్ళకండి బాబు, మీరు ముందు ట్రైనింగ్ తీసుకోండి, ఆ తర్వాత మాత్రమే వెళ్ళండి అని చెప్పి చెప్పినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. ఏది ఏమైనా రామ్మోహన్ నాయుడు అలాగే తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రతిష్టని బాగా దెబ్బతీశారని చెప్పి చెప్పవచ్చు. దానికి తాజా ఉదాహరణ రిపబ్లిక్ పార్టీ రిపబ్లికన్ టీవీ బ్యాన్ చేశామని చెప్పి వాడు చెప్పుకోవటం. ధన్యవాదాలు.